మరియు ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా కలెక్టర్ వారికి మరియు ఇక్కడికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులకు మరియు వీసీ గారికి.
చేస్తామంటే మీరు పంపించిన దాంట్లో ఇట్లా అబ్జెక్షన్ ఉందని కూడా వస్తుంది. మాకు మీరు చూసైనా చేయండి, చేస్తే దాని ప్రకారం చేస్తారు. మన చేతిలో ఉండేది ఎక్కడ పోయేది కాదు. ఓపెన్ చేస్తే లేకపోతే చేయించాలి.
ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ ఒక బలంగా ఉంటే జిల్లాను అభివృద్ధి చేయొచ్చు. అర్బన్ డెవలప్మెంట్ బలంగా ఉండాలంటే ధనం కావాలి. దానికి ఎలా గతంలో ఉన్నటువంటి కావలిలో ఎంఏజీ లేఅవుట్లో ఉన్న కాంట్రాక్టర్ ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అనేక అవతవకలు పాల్పడ్డారు. నేను అనేక సార్లు మా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను. నేను అదే రకంగా విజయవాడలో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని పబ్లిక్ హెల్త్లో కూడా నేను మాట్లాడడం జరిగింది. 27 కోట్లకు పనిచేస్తే 26 కోట్లు డబ్బులు ఇచ్చున్నాం, ఇంకా వాళ్ళు పని చేయట్లేదు. లేకుంటే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ముందు వాళ్ళని రద్దు చేసి మళ్ళీ అతి త్వరగా మళ్ళీ పిలిస్తే దాంట్లో డబ్బులు వస్తాయి. నెల్లూరుని ఒక అభివృద్ధి పథంలో నడపచ్చు. అదే రకంగా ఈరోజు నారాయణ గారు చెప్పారు, అందరికీ విజయవాడ అధికారులతో కూడా మాట్లాడారు. అర్బన్ డెవలప్మెంట్ అండ్ కలెక్టర్ గారు వాళ్ళు పొల్యూషన్ వారిని ఇప్పుడు పొలాలు ఎలా చేసుకోవాలి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ తీసుకున్నాం. ఇప్పుడు బండేపల్లిలో దాన్ని చంద్రమోహన్ గారు అగ్రి అయ్యారు. దాదాపు 30 ఎకరాలు అక్కడ ఇస్తున్నారు. ఇంకో దగ్గర కూడా ఇంకొక 20 ఎకరాలు ఉంది, అది ట్రై చేస్తున్నారు. వింజమూరులో 94 ఎకరాలు రేపు మా వీసీ గారు జాయింట్ కలెక్టర్ గారు వెళ్ళి అది ఫైనల్ చేస్తారు. ఎనీహావ్ ఈరోజు నారాయణ గారు దీని మీద ఒక క్లారిటీ తెచ్చారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది చాలా అదృష్టం. చాలామంది భయపడుతున్నారు మా ఇళ్ళకి పర్మిషన్ రాదని. అదొక అదృష్టవరంగా ఈరోజు నారాయణ గారు చంద్రబాబు గారితో మాట్లాడి ఇంతకుముందు 14% ఉన్నటువంటిది 7% తగ్గించారు. అది కూడా అక్టోబర్ 24 ఆఖరి తేదీ. కానీ చాలామంది అప్లై చేసుకోవట్లేదు. ఇది మంచి వరం. దీన్ని ఎవరైతే నెగ్లిజెన్స్ చేస్తారో జీవితంలో వాళ్ళు ఇంక ఇల్లు కట్టుకోలేరు, వాళ్ళకి రోడ్లు రావు, ఏమీ రావు.
నుడా కింద, nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఆ లేఅవుట్స్ క్రమబద్ధీకరణ దానికి గవర్నమెంట్ జీవో ఇచ్చింది ఆ ఎల్ఆర్ఎస్ కింద. నేను వాటిలో కూడా ఏంటంటే రెగ్యులరైజ్ చేసి దాంట్లో ఎక్కువ ఇల్లీగల్ లేఅవుట్స్ 138 సరేపల్లిలోనే ఉన్నాయి, 1400 ఎకరాలు సరేపల్లిలోనే ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. వాటిని రెగ్యులరైజ్ చేసి ఆ ఎవరైతే పొరపాటున కొన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేయాలనేది మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. దాంట్లో కూడా నేనేం అప్పీల్ చేశానంటే మినిస్టర్ గారికి, డిపార్ట్మెంట్కి, ఏదైనా రెగ్యులరైజ్ చేయండి, అయిపోయింది. బట్ సేమ్ టైం ఆ 10% ఓపెన్ స్పేస్, ఆ 10% పిల్లలు ఆడుకునేదానికి ఒక పార్కు, ఒక బడి, ఒక గుడి, ఏదో ఒకటి పెట్టుకునేదానికి ఒక చర్చ్, ఒక మసీద్, అక్కడుండే వాతావరణం బట్టి దాన్ని మాత్రం పట్టుకొని ఆడ దానికి స్పేర్ చేసి మిగతాది రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. What ever మంత్రి గారు ఇంకో మాట చెప్పారు, మీకు వచ్చిన డబ్బు, శ్రీనివాసరెడ్డి కూడా అదే చెప్పాడు, ఏ కాన్స్టిట్యున్సీలో రెగ్యులరైజ్ చేసినప్పుడు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఆ ఫీజు ఏదైతే ఉందో దాన్ని ఆ నియోజకవర్గం డెవలప్మెంట్కి పెట్టుకోండి అని చెప్పారు. నిజంగా మేము సంతోషపడుతున్నాం, ఎవరెవరి నియోజకవర్గంలో వాళ్ళకి వస్తుంది. కొత్త ల్యాండ్ ఉంటే నుడా లేఅవుట్ చేస్తుంది, దాంట్లో కూడా ఒక 10% మేము పెట్టుకుంటాము నుడాకి, 90% ఆ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్కే ఇస్తామన్నారు. అది కూడా చాలా సంతోషంగా ఉంది.
లాస్ట్ గవర్నమెంట్లో ఏవైతే ఎంఐజీ లేఅవుట్లు అనేక అంటే అక్కడ కోటి రూపాయలు పనిచేస్తే 5 కోట్ల రూపాయలు కూడా డబ్బులు రాయడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలి శాసనసభ్యులు గారు సోదరుడు కావ్య కృష్ణారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కొన్ని పొరపాట్లు జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీగా అడిగాం. గౌరవ మంత్రి గారు కూడా మా మాటలను పరిగణలోకి తీసుకొని ఇమీడియట్గా సెక్రటరీ గారితో మాట్లాడి దాని మీద కంపల్సరీగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరడం జరిగింది. మంత్రి గారికి మేము ఈ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో విపరీతంగా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారో దానికి కంపల్సరీగా వాళ్ళకి ఏవైతే తప్పులు చేశారో వాళ్ళు కంపల్సరీ శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారిని కోరడం.
ఈరోజు nellore జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినటువంటి లేఅవుట్లు అన్నింటినీ రెగ్యులర్ చేయాలి. ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా, ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా nellore జిల్లాలో అనాథలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు PRP, GFC, derma roller ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్. పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి 4వ వీధి, S2 cinema halls road, Nellore.